Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
తిరుపతిలో మద్యం మత్తులో పోలీసుల హల్చల్. మద్యం మత్తులో కర్నూలుకు చెందిన కానిస్టేబుల్ హంగామా. మద్యం ఫుల్ గా తాగి వాహనం నడిపి పలు వాహనాలను గుద్దుకుంటూ తిరుమలకు వచ్చిన ముగ్గురు కానిస్టేబుల్. రోడ్డుపై నానా హంగామా చేసిన ముగ్గురు కానిస్టేబుల్.
సార్ చూద్దామా? ఉండు సార్ వస్తారు.
మీరా? అర్థం కదా, మనిషి పశువు.
ఏ పెట్టాలి?
సెకండ్ పెట్టాలండి.
ఎక్కడ? ఆక్టోపస్.
సెకండ్ పెట్టాలండి. ఆక్టోపస్ కాదు. ఇది దేనికి వచ్చిందో అర్థం కదా.
ఏ సైడ్ రారు, మా సార్ వచ్చాడు, రారు, సైడ్ రారు.
దొలాడుతాను కింద టైట్
దాంట్లో
వాళ్ళు కూడా పట్టుకో.
ఒకడు ఎస్కేప్.
అవునా?
వాళ్ళు ముగ్గురే సార్ వచ్చింది.
ఏమో గుద్దినారు, పంచర్ అయిపోయింది.
దో దో ఇది.
ఎక్కించినాం, మన స్టేషన్ తీసుకుపోదాం. లేదు, టైర్ ఇది ఇది టైర్ మార్చుకోవాలి.
ఏం లేదు, ఏం లేదు.
అది ఎక్కే దాంట్లో పక్కన. ఈ సైడ్ రా, ఈ సైడ్ రా.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.